ఇక్కడ ఇలాగా లిఫ్ట్ చేస్తే కనిపిస్తుందేమో చూపించడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడంతా ఒక దగ్గర దగ్గర ఒక 5-6 చెట్లు అయితే ఉంటాయన్నమాట మొక్కలు. అసలు ఈ వంకాయ మొక్క ఎలా వచ్చిందో మీకు తెలుసా? హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈ రోజు మన వీడియోలోని టాపిక్ ఏంటంటే సిజర్ అండి. అలాగే బుట్ట తేలేదు కదా, ఇద్దరు మాట్లాడుకుంటూ బుట్ట తేకుండా వచ్చాం, ఒక సిజర్ పట్టుకొని వచ్చాం harvest చేయడానికి. ఈరోజు మన వీడియోలోని టాపిక్ ఏంటంటే harvest అండి. ఈ harvest ఏదైనా ఒక కొత్తదనం ఉండాలి కదా, మన harvest అంటే మామూలుగా ఉండదు కదా. సో ఏదో ఒక కొత్తదనం ఉంటది కదా. ఈ రోజు మన వీడియోలో ఆ కొత్తదనం ఏంటనేది మనం చూసేద్దాం. బుట్ట తెచ్చేద్దామా? నువ్వు వెళ్తావు, నేను వెళ్ళాలా?
తెచ్చాను. నేను
తెచ్చి అయితే. సో అయితే ఇప్పుడు భాగ్య బుట్ట తెచ్చేలోగా రెండు తెచ్చి నానా తెచ్చేలోగా ఇక్కడ ఆనపకాయలు అయితే మనకి మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి. యాక్చువల్గా హైదరాబాద్ వెళ్ళేటప్పుడు కూడా నేను ఆనపకాయలు తీసుకెళ్ళాను అనమాట ఇవ్వడానికి. సో ఆనపకాయలు కూడా కోసి పట్టుకెళ్ళాను అనమాట, ఎందుకంటే ఇంట్రెస్ట్ పే చేస్తున్నారు కదండి ఈ ఆనపకాయలు అంటే, టేస్ట్ అద్భుతంగా ఉందన్నమాట. అయితే మళ్ళీ మళ్ళీ మనకు ఆనపకాయలు వచ్చాయి. ఆ రోజు కోసినవి కూడా నేను ఇంక వీడియో చేయలేకపోయాను. అలాగే మనకు తెలిసిన వాళ్ళు కూడా అడిగారు అనమాట ఆనపకాయ కావాలండి అని చెప్పి, వాళ్ళకి కోసి ఇచ్చాను. అయినప్పటికీ కూడా మళ్ళీ మనకి ఆనపకాయలు అయితే రెడీ అయినాయి అనమాట. మీకు ఇక్కడ ఇలాగా లిఫ్ట్ చేస్తే కనిపిస్తుందేమో చూపించడానికి ట్రై చేస్తాను. ఓకే, అదిగోండి చూస్తున్నారా లోపట ఎంత పెద్ద ఆనపకాయ ఉన్నదో కనిపిస్తుంది కదా. అదిగోండి ఇంకా ఆ మూలకు కూడా ఉన్నదన్నమాట, ఆ చివరికి కనిపిస్తున్నాయి.
తెచ్చాను.
తెచ్చావమ్మా? సో ఇలా అయితే మనకి ఆనపకాయలు వస్తున్నాయి. అయితే ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి ఆనపకాయలు. సో ఇవైతే మనం కోసేసుకుందాం. లేతగా ఉండేటప్పుడు కోసుకుంటే బాగుంటుంది. విత్తనాలకైతే ఒక 4 ఆనపకాయలు అయితే ఉంచేసానండి, ఎందుకంటే చాలా మందికి షేర్ చేయాలి, రేర్ విత్తనం కాబట్టి పదే పదిసార్లు చెప్తానని అనుకోవద్దు. అయినా సరే మనకి పిందులు కూడా చాలా ఉన్నాయి, చూస్తున్నారా మీరు పిందులు ఇక్కడ ఇదిగోండి. చేయి పెట్టి చూపించకూడదు అంటారేమో, ఇలా చూపించాలేమో కదా. సో ఉన్నాయి కాబట్టి మనం హ్యాపీగా ఈ రోజు నేను ఒక 2 ఆనపకాయలు అయితే కోసేస్తాను. ట్రిప్కి ఒక ఆనపకాయ అయితే ఉంచేస్తున్నానండి, ఓకేనా. ఆ లోపట ఉన్న ఆనపకాయ ఉంచేద్దాము, ఇక్కడ ఉన్నది కోసేద్దాం. ఇది లేతగానే ఉంది, అది కూడా లేతగానే ఉంది, అయినప్పటికీ అది ఉంచుతాను. ఈ బయట ఉన్నది కోసేద్దాం. సో ఇక్కడ ఇటు వెళ్ళే దారి కదండి, అటు పోయిన వాళ్ళు ఇటు పోయిన వాళ్ళు ఆనపకాయ ఎదురుగా కనిపిస్తే కోసిస్తారు కదా, చాలా మటుకు అలాగనే కోసేస్తారనమాట. అందుకని బయటకు ఉన్నది నేను కోసేస్తున్నాను.
నేను harvest చేస్తే మా లలితకి ఎందుకో నప్పదు, తోటకూర వేస్తాడేమో అని చెప్పి అరుస్తూ ఉంటది అనమాట. సో ఈ బయటనున్నది ఇలాగా కట్ చేసేస్తున్నాను. చూస్తున్నారా, చాలా లేతగా ఉంది. పట్టుకోరా, బుట్ట ఆ బరువుకి తెగిపోతుంది మా బాగి. సో ఇంకా చిన్న చిన్న ఉన్నాయి, తర్వాత కోసుకుందాం, ఓకేనా? సో ఇంకా ఇక్కడ వంకాయలు కాగడమల్లులు ఉన్నాయండి ఆ హోమ్లోని. బాగా టమాటాలు చాలా ఉన్నట్టు ఉన్నాయి కదా, అవిని ఆ గ్రీన్ వంకాయలు అవి తెంపుకొని వచ్చి నేను ఇవి తెంపేస్తాను, ఓకేనా?
చూడండి, ఇక్కడ ఎల్లో టమాటాలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఒకే మొక్క అండి ఇదంతానా, చాలా బాగా వచ్చాయి గుత్తులు గుత్తులుగాన. ఈ కుండీలో అయితే మొత్తం 2 మొక్కలు ఉన్నాయండి. ఒకటి కాశీ టమాటో, ఇంకోటి ఎల్లో పేర్ టమాటో. వీటిని అన్నిటిని చూస్తుంటే కళ్ళు చెదిరేలాగా ఉన్నాయి కదండి. ఇవన్నీ చూస్తుంటే గ్రేప్స్ గుత్తుల్లాగా ఉన్నాయి, కాకపోతే ఇవి టమాటీ గుత్తులు అండి. ఎల్లో పేర్ టమాటీ గుత్తులు చాలా బాగున్నాయి. వీటి టేస్ట్ కూడా భలే ఉందండి. మేము ఎప్పుడు వాటరింగ్కి వచ్చినప్పుడు ఒక్కొక్క టమాటీ నోట్లో వేసుకుంటామండి, భలే ఉంటది. ఇవి కూరలో కాకుండా సలాడ్లోకి యూజ్ చేస్తారని చెప్పారు అమ్మ, కాకపోతే మేము నోట్లో వేసుకుంటామండి. వాటిని చూస్తుంటే నోరు ఆగట్లేదు, అందుకే వాటరింగ్కి వచ్చినప్పుడు ఎప్పుడు ఒక్కొక్క టమాటా వేస్తాము. భలే ఉంటాయండి టేస్ట్ కూడా. రెండు మనం ఇట్లే harvest చేసేద్దాం. ఇక్కడైతే మొత్తం వంకాయ చెట్లు పెట్టామండి. చూడండి భలే వచ్చే వంకాయలు అయితే. ఇక్కడ అన్ని వంకాయ మొక్కలే. ఇదొక రకం వంకాయ అండి. మనం పండించుకున్న వంకాయలు టేస్ట్ అయితే భలే ఉంటదండి. మేము చాలాసార్లు ఎక్స్పీరియన్స్ కూడా చేసాము. మనం బయట కొన్న వాటికి మన ఇంట్లో పండించుకున్న వాటికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటదండి టేస్ట్. మాకైతే ఇంట్లో పండించుకున్న తెల్ల వంకాయల కూర అయితే చాలా ఇష్టం అండి. మా అందరం చాలా ఇష్టంగా తింటాము. బయట కొన్న వాటికి ఇంట్లో పండించుకున్న వాటికి డిఫరెన్స్ మీకు కూడా తెలియాలంటే మీరు కూడా గార్డెన్ స్టార్ట్ చేయండి. అలాగే నేను ఇక్కడ వంకాయలు harvest చేస్తుంటే మా లారా కూడా వచ్చిందండి, ఏం harvest చేస్తుందని. రోజు అది ఒక వంకాయ కూడా వేసేస్తుందండి నోట్లోనే. ఏముంటే అవి నోట్లోకి వెళ్ళిపోవాలి, దానికి ఏం కొత్తగా కనిపించినా అది నోట్లో వేసేయాలి. ఇప్పుడు నేను harvest చేస్తుంటే వచ్చింది మధ్యలోనే. అలాగే ఇక్కడ ఇంకో రకం వంకాయలు కోస్తున్నానండి. ఇదండి మొత్తం harvest అయితే.
కదా మళ్ళీ ఇక్కడైతే మనకి ఈ వంకాయలు అయితే రెడీగా అయినాయి అన్నమాట. ఇవైతే ఇలా మనం హ్యాపీగా ఇలాగ తీసేసుకోవచ్చు. గుత్తులు గుత్తులుగా బాగున్నాయి కదా. ఈ వైలెట్ కలర్ వంకాయలు అన్నమాట, బాగానే వస్తున్నాయండి, ఎక్కువే వస్తున్నాయి అన్నమాట, చాలానే ఉన్నాయి. ఎంత టేస్ట్ ఉంటుందో అసలు నిజంగా. ఇంకా అక్కడక్కడ చాలానే ఉన్నాయి, అవన్నీ కూడా మనం తెంపేసుకుందాం. మిరపకాయలు చూసారు కదండి, ఇక్కడ పొడవు మిరపకాయలు అన్నమాట. అలాగే మనకి లైట్ గ్రీన్ కలర్ లో మిర్చి ఉన్నది, అలాగే డార్క్ గ్రీన్ కలర్ లో కూడా మిర్చి ఉన్నది. సో ఇవన్నీ కూడా మనం ఇప్పుడు కోసేసుకుందాం, సరేనా?
భలే టేస్ట్ అయితే ఉన్నాయండి ఇవి. ఇదిగోండి ఈ కలర్ అన్నమాట. భలే ఉన్నాయి కదా మిరపకాయలు. కాగడా మల్లెలు చూసారా ఎన్ని విరబూస్తున్నాయో. రోజు ఎన్ని ఫ్లవర్స్ అయితే వస్తున్నాయండి. చక్కగా మొగ్గలు తెంపుకోవచ్చు, అలాగే ఫ్లవర్స్ కూడా తెంపుకోవచ్చు అన్నమాట. పెద్ద పెద్ద దండలు కట్టేసి స్వామికి వేసేస్తున్నాను. అలాగే నేను ఎప్పుడైనా బయటికి వెళ్తే మటుకు <laughs> పెట్టుకుంటాను కంపల్సరీ. సో ఇలా ఖాళీ ఉండేటప్పుడల్లా కోసి పెట్టేస్తే ఎవరో ఒకరు కట్టేస్తుంటారు. లేదు నాకు ఖాళీ అయితే అలా ఏదో పని చేసుకుంటూ పువ్వులు అయితే కట్టేస్తానండి. సో చాలానే ఉన్నాయి కదా కాగడా మల్లెలు, ఇవన్నీ కూడా మనం తెంపేసుకుందాం, సరేనా? సో ఇక్కడంతా ఒక దగ్గర దగ్గర ఒక 5-6 చెట్లు అయితే ఉంటాయన్నమాట మొక్కలు. అవన్నీ కూడా చక్కగా ప్రూన్ చేసుకుంటే చక్కనైన పువ్వులు అయితే విరగాస్తాయండి. నెక్స్ట్ ఈ పూత అయిపోయిన తర్వాత మళ్ళీ ట్రిమ్ చేసుకుంటే మళ్ళీ ఇంకొకసారి కూడా మనకి పూత అనేది వస్తుంది అనమాట. అలా సీజన్ అయినంత వరకు ఎండింగ్ వరకు మనకి వస్తూనే ఉంటాయి ఫ్లవర్స్ అసలు. అలాగే ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ కొత్తిమీర కూడా మంచిగా అయిందనమాట. సో ఇవి కూడా ఇలాగా తీసేసుకుందాం, అవసరమైన మనం వాడుకోవచ్చు హ్యాపీగా. కర్రీస్లోకి ఎక్కువ యూస్ చేస్తాం కదా, ఎంత కావాలో అంత తీసుకుంటే సరిపోద్ది, ఎందుకంటే ఫ్రెష్గా మనం కోసుకోవచ్చు కదా. చూస్తున్నారండి winged beans అండి, భలే ఉన్నాయి కదా. చాలానే గుత్తులు గుత్తులుగా వచ్చాయి అనమాట. మనం లేతగా ఉండేటప్పుడు అయితే మనం కోసాను, హైదరాబాద్ వెళ్ళే ముందే కోసాను అనమాట, ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి. అదైతే వీడియో చేయలేకపోయాను. మళ్ళీ చూడండి ఇవన్నీ కూడా వచ్చినాయి అనమాట. అయితే ఇంకా సీడ్స్ ఇవ్వాలి కదా అని చెప్పి నేను ఒక్కటే విత్తనం పెట్టాను. ఆ ఒక్క విత్తనం కూడా చాలా బాగా వచ్చిందనమాట. మొక్క అంతా చాలా బుజ్జిగా పెరిగింది. సో ఇవన్నీ కూడా సీడ్స్ వదిలేస్తున్నానండి. సో సీడ్ అనేది ఇలా అయినంత వరకు మనం ఆ మొక్కకి అంటే ఆ పాదు ఉంచుకుంటే విత్తనం ఇలా కడుతుంది అనమాట. చక్కగా ఇలా ఉంటే మనకి విత్తనం అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటది. మనం వేసుకున్నా సరే మనకి నెక్స్ట్ ఇయర్ మంచి క్రాప్ వస్తుంది అనమాట. ఈ చెట్టుకే ఇలాగా ఎండనివ్వాలన్నమాట ఇది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు నేను వదిలేస్తున్నానండి, కోయట్లేదు. ఓకే, ఇంకా మనకి ఇక్కడ వంకాయలు అయితే ఉన్నాయి, పెద్ద పెద్ద వంకాయలు అయితే ఉన్నాయి. అసలు ఈ వంకాయ మొక్క ఎలా వచ్చిందో మీకు తెలుసా? వంకాయలు కోసుకునేటప్పుడు మనం వాటర్ అనేది మొక్కలకు వేసుకుంటూ ఉంటాం కదా. అలాగే ఇక్కడ స్టార్ ఫ్రూట్ అయితే పెట్టానండి. దాంట్లోనే మామూలుగా వాటర్ వేస్తున్నప్పుడు ఇది వాలంటీర్గా వచ్చిందనమాట. అయితే ట్రిప్కి ఒక 2 కాయలు అయితే మనకి అస్తమానం ప్రతిసారి harvest ఒక 2-2 కాయలు అయితే వస్తున్నాయి. భలే ఉంది కదా అని చెప్పి నేను కోసేసుకుంటున్నాను. సో అయితే మనకి ఒక 2 కాయలు అయితే వచ్చినాయి. అటుపక్క ఉన్నాయండి వంకాయలు, అవి కూడా మనం కోసుకుందాం. ఇక్కడ కూడా మనకి మంచి మిరపకాయలు అండి, ఎంత బలంగా వచ్చినాయో మిరపకాయలు చూసారా, భలే ఉన్నాయి కదా. సో చూస్తున్నారు ఎంత బలంగా వచ్చినాయో మిరపకాయలు అయితే. ఇప్పుడు మా లూసీకి కానీ పెట్టామంటే మటుకు ఎంత ఇష్టపడిపోతుందో.
చిన్న మొక్క అనమాట, కానీ మిరపకాయలు ఇన్నేసి వస్తున్నాయి మనకి. మార్కెట్ నుంచి కొనుక్కోకర్లేదండి, ఒక 4 మొక్కలు పెట్టుకుంటే మనకు రోజు మిరపకాయలు వస్తాయి అన్నమాట. మొన్నే కోసాను, మళ్ళీ ఇన్ని వచ్చినాయి. మళ్ళీ చక్కగా ఈ సైజులో ఉన్నాయి కదా, ఇంకో 2 డేస్లో మనకి చక్కగా ఎదిగిపోతాయి అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారా, ఇంకో వంకాయ ఉంది మనకి. అలాగే మనకి ఇక్కడ వెంగేరి వంకాయలు కూడా రెడీ అయినాయండి, అవి కూడా కోసేస్తున్నాను. ఈరోజు మనకి రకరకాల వంకాయలతో harvest అన్నమాట. తల్లి ఆ బుట్ట తెచ్చమ్మా ఒకసారి. ఇంకా వీటితో పాటు మనకి ముసుగు వంకాయలు కూడా ఉన్నాయండి, అవి కూడా కోసుకున్నాం ఈరోజు. ఓకే, ముసుగు వంకాయలు కూడా 4-5 అయినట్టున్నాయి, అవి కూడా కోసేసుకుందాం. ఇవి కొయ్యక్కర్లేదని ఇలా తిప్పేస్తే వచ్చేస్తున్నాయి. అలాగే ఇక్కడ కూడా ఉంది, ఏదో ఒక ఫ్రూట్ తెంపుకున్నట్టే మనం. ఇదిగోండి ఎంత బాగున్నాయి కదా, మంచి టేస్ట్ అన్నమాట. ఇంకా అక్కడ ఒక మొక్క ఉంది, దానికి కూడా ఉన్నాయి. విత్తనం ఇలా అయినంత వరకు ఉంచేసానండి, ఇలా అవ్వాలన్నమాట విత్తనం అయితే. ఇక్కడ చూసారండి, అయితే ఇక్కడ మనకి ఎర్ర బరబాటి అయితే రెడీ అయినాయండి. మొన్ననే పెట్టాను విత్తనం. ఇవి చాలా ఈజీ గ్రోయింగ్ ప్లాంట్ అండి, ఇది చాలా వేగరం వచ్చేస్తుంది అనమాట. అప్పుడే 2 కాయలు అయితే మనకు వచ్చి ఇంకా అక్కడ కూడా ఉన్నాయి. సో ఇక్కడైతే మనకి బంతిపూలు అయితే ఉన్నాయండి, ఇవి కూడా కోసిస్తున్నాను. భాగ్య ఇవి తెంపిరా, బుట్ట తెచ్చావా? సీజన్ అయిపోయినా సరే మనకి ఇన్ని బంతిపూలు వస్తున్నాయి అంటే ప్రతిసారి టిప్ కట్ చేసేసుకుంటే చక్కగా బంతిపూలు అయితే వస్తాయి మనకి. ఇక్కడ చూసారండి, ఇంకో రకం వంకాయలు అనమాట ఇవి. ఇవి ఒక 4 వచ్చినాయి. అక్కడ 2 ముసుగు వంకాయలు ఉన్నాయి, అవి కూడా కోసేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారండి, మీకు ముసుగు వంకాయ ఫ్లవర్ అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఎంత పెద్ద ఫ్లవర్ అయితే మనకి విడుతుందన్నమాట. అదంతా కూడా మనకి ఇదంతా ముడుచుకొని ఈ కాయ అనేది బయటకు వస్తుంది. ఎంత ఫ్లవర్ అండి, చక్కగా విడుతుంది మనకి. సో ఇక్కడ ఒక 2 కాయలు అయితే అయినాయి మనకి. ఇక్కడ మనకి ఆకు సంపెంగులండి చాలా ఉన్నాయన్నమాట. రోజు కోసుకుంటున్నాం, ఎంత మంచి సువాసన అసలు నిజంగా. ఎక్కడ ఉన్నాయి కనిపించట్లే.
ఇలా చూసుకుంటే మనకి మంచిగా క్యాబేజ్ రెడీ అయిందని తెలుస్తుంది కదండి. క్యాబేజ్ అయితే మంచిగా రెడీ అయిపోయింది అనమాట. అయితే ఇప్పుడు మనం harvest చేసేసుకుందాం. కట్ చేసి చూద్దాం అసలు లోపల క్యాబేజ్లోనే ఎన్ని లేయర్స్ వచ్చినాయి ఏంటనేది. ఎందుకంటే మనం పెంచుకున్నది కదండి, ఆ సరదా అయితే ఉంటది కదా. బాగా harvest చేస్తావా క్యాబేజీ? చేసేస్తుంది ఫస్ట్ అనమాట. తీసే, వేరుతో తీసే. బాగా వచ్చింది కదా, మంచి ఫ్లవర్ అక్కడ పెట్టిదా. సో హార్వెస్ట్లోకి అయితే ఈరోజు మనం చాలా రకాలైన కూరగాయలు అలాగే పువ్వులు కూడా కోసుకున్నాం కదండి. అయితే నేను టేబుల్ అయితే సర్దేశాను. రండి ఒకసారి మన టేబుల్ ఈరోజు ఎలా ఉన్నది అనేది చూద్దాం. సో ఇవ్వండి, మన టేబుల్ అయితే ఈరోజు సరిపోలేదు, కాకపోతే తప్పట్లేదు అనమాట. సో ఇంకా కనకాంబరాలు అవన్నీ ఉన్నాయి, కిందన పెట్టేసాను, ఆ బుట్టలోనే ఉన్నాయన్నమాట. అయితే ఈరోజు harvest అయితే ఇదండి. భాగ్యమ్మా, నీకు నచ్చిన వెజిటబుల్ ఒకటి చెప్పు.
నాకు నచ్చింది ఎల్లో పేర్ టమాటో.
కదా, బాగుంది కదా, భలే వచ్చే గుత్తు గుత్తు అయితే భలే ఉంది.
భలే వచ్చి ఈ గుత్తి మాత్రం ఇంకా భలే ఉంది.
ఇలా తీసి ఇలా తినేయచ్చు. సో ఈ టమాటోస్ అయితే మనకి సలాడ్లో మంచిగా యూజ్ అవుతుందండి. అలాగే ఈ చాక్లెట్ టమాటోస్ కూడా భలే ఉన్నాయండి నిజంగానే, మంచి కలర్లో ఉన్నాయి కదా ఇవైతే. నిజంగా ఈ రకరకాల టమాటోస్ చూస్తూ ఉంటే ఎంత ముచ్చటేస్తుంది కదా. సో అలాగే మనకి ఈరోజు వంకాయల్లోని చాలా రకాలండి. ఇదిగోండి, ఇదొక రకం వంకాయ, ఇదొక రకం, ఇది వెంగేరి, ఇదేమో ముళ్ళ వంకాయ, ఇదేమో ముసుగు వంకాయ, ఇదేమో పెన్నాడ వంకాయ, ఇదేమో వైట్ వంకాయ. ఇంకా వైట్ గుడ్డు వంకాయలు అయితే మనకు రాలేదన్నమాట, ఇంకా ఎదుగుతున్నాయి. ఇదేమో పొడవు వంకాయ, అంటే కిందన కోసాను కదా ఆ వంకాయ చూపిస్తాను మీకు.
ఇంకా వైలెట్ పొడవు.
సో ఇదొక వంకాయ అండి, పెద్ద వంకాయ అన్నమాట ఇది. సో ఎన్ని బాగి కౌంట్ చేయు, పట్టుకో. అలాగే ఈ గుత్తి వంకాయ వండుకుంటాం కదండి, పొడవులోనే గుత్తి అనమాట. భలే వచ్చినాయి వంకాయల్లోనే. ఇగోండి ఇదొక వంకాయ. 10 రకాల వంకాయలు అయితే మనం కోసుకున్నాం కదా. నిజంగా ఇంత harvest చూస్తూ ఉంటే ఎంత ఆనందం వస్తుంది కదండి నిజంగా. ఇందులో నేను ఈరోజు కోసిన కూరగాయల్లోనే మీకు నచ్చిన వెజిటబుల్ పేరు ఏంటనేది మీరు నాకు కామెంట్ చేయండి. సో అలాగే ఈరోజు మనకి క్యాబేజీ మంచి అట్రాక్టివ్గా నిలిచింది కదా, మన టేబుల్ అయితే నిండుగా ఉంది ఈరోజు అయితే. అక్కడ చెర్రీ టమాటోస్, ఇక్కడ క్యాబేజీ, భలే ఉంది కదా, బాగుంది కదా బాగా ఈరోజు harvest. నిజంగా ఇలాంటి టేబుల్స్ ఒక 10 టేబుల్స్ మనం harvest చేసుకుంటే మన ఆశ్రమం పిల్లలందరికీ కూడా సరిపోతుంది అనమాట. కానీ కష్టపడుతున్నాం కానీ చేయలేకపోతున్నాం. ఆ పని ఈ పని ఎక్కువైపోతున్నాయి కదండి. బుర్ర పెట్టితే అందరం కలిసి చేసుకుంటే ఈజీగా 10 టేబుల్స్ ఈజీగా మనం harvest చేసుకోవచ్చు, పండించుకోవచ్చు. కానీ పిల్లల ఎడ్యుకేషన్ ఓ పక్క, సంగీతం ఓ పక్క, వేదం ఓ పక్క, ఇన్నిట్లో మింగిలై ఉన్నారు కాబట్టి ఇంతే harvest వస్తుందన్నమాట. సో ట్రై చేద్దాం ఈసారి ఎక్కువ పండించడానికి ట్రై చేయాలి. ఎందుకంటే ఆ టేస్ట్ ఒకసారి మనం చూస్తే మటుకు అస్సలు వదిలిపెట్టం. సో మంచి organic ఫుడ్ పెట్టాలి పిల్లలకి, మంచిగా చూడాలనుకుంటే మటుకు కొంచెం ఇంకా కొంచెం ఎక్కువ కష్టపడాలి. లూసీ నీకు పచ్చిమిర్చి తెస్తాను, ఆగరా డాడీ, నువ్వు ఆగు తెస్తాను. రెక్కలు ఎగేసుకుంటూ వచ్చేస్తుంది అనమాట. harvest అంటే చాలు దానికి తెలిసిపోతుంది పచ్చిమిర్చి తెస్తుంది అని చెప్పి. సో ఇదండి harvest. చక్కగా మీకు ఎంజాయ్ చేస్తుంటారు, మేము కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఒక వీడియో అయితే షేర్ చేయగలిగాం. సో వీడియో అనేది ఇదనమాట. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటారు, మేము కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కూరగాయలన్నీ కూడా కోసుకున్నాం. సో మీరు కూడా మాలాగే సంతోషపడాలనుకుంటే సో మరి ఇంక లేట్ చేయకుండా gardening అనేది స్టార్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అయితే ఆల్ the best అండి. మంచిగా gardening అయితే స్టార్ట్ చేయండి. మనకి సమ్మర్ సీజన్ వచ్చింది కాబట్టి చాలా రకాలైన కూరగాయలు అయితే పండించుకోవచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు, organic ఫుడ్ తినచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు. ఓకే, సో వీడియో అనేది ఇక్కడతో ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ వచ్చే వీడియోస్లో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.
సమస్తలోక సుఖినో భవంతు.